పోరాడి తీరుతాం. గుత్తులపుట్టులో నూతన మండలం ఏర్పాటు చేయాలి. గుత్తులపుట్టులో నూతన మండలం ఏర్పాటు చేయాలి. గుత్తులపుట్టులో నూతన మండలం ఏర్పాటు చేయాలి. గుత్తులపుట్టులో నూతన మండలం ఏర్పాటు చేయాలి.
16 పంచాయతీలకు గుత్తులపుట్టు నూతన మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలనే నినాదం అల్లూరి జిల్లాలో కార్చిచ్చులా జ్వాలిస్తోంది. పాడేరు, పెదబయలు మండలాలకు చెందిన ప్రజా ప్రతినిధులు పార్టీలకు అతీతంగా గుత్తులపుట్టు మండలం సాధనకు పోరాటం చేస్తున్నారు.
నా పేరు వంతల సూర్యబాబు, గుత్తులపుట్టు మండల సాధన కమిటీ అధ్యక్షుడిని. ఈ రోజు గుత్తులపుట్టు నూతన మండలం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ రోజు 16 పంచాయతీలు కలుపుకొని నూతన మండలం ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు పాడేరు మండలం సంబంధించి సుమారు 9 పంచాయతీలు, పెదబయలు మండలం సంబంధించి 5 పంచాయతీలు, హుకుంపేట మండలం సంబంధించి 2 పంచాయతీలు, మొత్తం 16 పంచాయతీలు కలుపుకొని నూతన మండలం ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు ఎందుకు డిమాండ్ చేస్తున్నామని అంటే ఈ రోజు పెదబయలు మండలం సంబంధించి సుమారు 70 కిలోమీటర్ దూరంలో ఈ రోజు పంచాయతీలు ఉన్నాయి. ఈరోజు రాకపోకలకు అన్ని రకాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ 5 పంచాయతీ ప్రజలు. అదే ఈరోజు గుత్తులపుట్టు మండలం ఏర్పాటు చేయడం వల్ల ఈరోజు తాలూకా ఈరోజు ప్రతిరోజు ఈ గురువారం ఈ సంత రాకపోకలు ప్రతిరోజు ఈ సంత మీదనే జీవనం సాగిస్తున్నాం. మేము పండించే ప్రతి పంట కూడా ఇదే సంత తీసుకొని అమ్ముకొని మాకు కావాల్సిన నిత్యావసరం కూడా ఇక్కడ కొనుగోలు చేసుకొని వెళ్తుంటాం. కాబట్టి ఇదే సంత ఏర్పాటు చేసినట్లయితే ఈరోజు 16 పంచాయతీ ప్రజలందరికీ అందుబాటులో అన్ని రకాలుగా ఉంటుందని చెప్పేసి మేము కోరుతున్నాం.
నా పేరు వంతాల రాంబాబు, నేను కిందిపల్లి సర్పంచ్ గారిని. ఏదైతే గుత్తులపుట్టు మండలం కావాలని చెప్పేసి 16 పంచాయతీ సర్పంచ్ డిమాండ్ చేస్తున్నామండి. అయితే రాష్ట్ర ప్రభుత్వము ఇటీవల జిల్లా పునర్విభజన, మండల పంచాయతీ భాగంగానే ఏడా మేము గుత్తులపుట్టు మండలం కావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.
జై ఆదివాసీ. ఓకే, అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు అరకు కాన్స్టిట్యూన్సీ సంబంధించినటువంటి గుత్తులపుట్టు మండలం నూతన కమిటీ ఈ రోజు ప్రత్యేకంగా ఈ యొక్క మీడియా సాక్షిగా యావత్ 16 పంచాయతీల గ్రామ ప్రజలందరికీ కూడా ఈరోజు విన్నవించుకునే పరిస్థితి భాగంగా మనమంతా కూడా ఏదైతే మారుమూల తాండాలు దాదాపు 16 పంచాయతీలకు సంబంధించినటువంటి మారుమూల తాండాలు ఏదైతే ఉందో రవాణా సౌకర్యం కానీ, అలాగే సరైనటువంటి వైద్య సదుపాయంలో కానీ, అలాగే విద్యాపరంగా కానీ, వివిధ ప్రభుత్వ ఆఫీసుల విషయంలో కానీ అన్ని కూడా దాదాపు 60-70 కిలోమీటర్లు సుదీర్ఘ నుండి వచ్చే పరిస్థితి భాగంగా చాలా మంది ఇబ్బంది పడే పరిస్థితి భాగంగా ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఈ యొక్క గుత్తులపుట్టు నూతన మండలం ఏర్పాటు చేయాలని 16 పంచాయతీలకు సంబంధించినటువంటి
మండల పంచాయతీలు కోరుతున్నాయి. దాని భాగంగా మేము ఈరోజు కంప్లీట్ గా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము గ్రామ ప్రజలు దాదాపు 16 పంచాయతీ సంబంధించినటువంటి 257 గ్రామాలు ఉన్నాయి. 257 గ్రామాలతో పాటు దాదాపు 57,000 మంది జనాభా పైచిలుకున్నటువంటి జనాభా ఉంది. అందుకబట్టి పూర్తిగా 100కి 200% మాకు మండలం ఇచ్చే స్థాయి రావాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. అందుకబట్టి దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రత్యేకమైనటువంటి ఈ మండలం కావాలని ప్రత్యేకంగా మా అభ్యర్థుల ద్వారా, మా ప్రజల ద్వారా మేము ప్రత్యేకంగా కోరుతూ ఈ యొక్క నూతన మండలాన్ని ఏర్పాటు చేస్తారని ప్రత్యేకంగా విన్నవిస్తూ ఈ యొక్క ప్రజల తరపున మేము ప్రత్యేకంగా విన్నవించే కార్యక్రమంలో భాగంగా సెలవు తీసుకున్నాను.
గ్రామ పీసా ఉపాధ్యక్షులు ఈరోజు గుత్తుపుట్టు మండల సాధన సమితి ఆధ్వర్యంలో ప్రధానమైనటువంటి గుత్తుపుట్టు సంత వద్ద ఈరోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాం. దీనికి ముఖ్య కారణం ఏంటంటే పెదవేలు, పాడేరు, హుకుంపేట మండల సరిహద్దుల్లో ఉన్నటువంటి ఏదైతే 16 పంచాయతీలు ప్రజలు ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈరోజు ప్రధానంగా ఈ యొక్క గుత్తుపుట్టు పంచాయతీ కావాలని చెప్పి, అది గుత్తుపుట్టు మండలం కావాలని చెప్పి డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఈ యొక్క 3 మండలాలకు సంబంధించిన చుట్టుపక్కల పంచాయతీలు ఏవైతే ఉన్నారో ఈ రోజు మండల కేంద్రానికి వెళ్ళాలంటే సుమారు 70 నుంచి 80 కిలోమీటర్లు ప్రయాణించాల్సి వస్తుంది. ఈ రోజు గుంతలో కావచ్చు, కిముడిపల్లి కావచ్చు, పెదపువ్వలపల్లి కావచ్చు, ఈరోజు పెదవేలికి వెళ్ళాలంటే ఈ రోజు రాకపోక రానంటే ఒక రోజు సుమారుగా పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క 16 రోజుల దృష్టిలో పెట్టుకొని, పంచాయతీ దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క గుత్తుపుట్టు మండలాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయం చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరి నిర్ణయ ప్రకటన కూడా చేయడం జరిగింది. అక్టోబర్ లోగా ఈ యొక్క ప్రతిపాదన అనేది ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పి దీన్ని చెప్పడం జరిగింది. మేము దీన్ని స్వాగతిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క 16 పంచాయతీల ప్రజల మరి దృష్టిలో పెట్టుకొని గుత్తుపుట్టుని మండల కేంద్రంగా చేయాలని మేము మండల సాధన సమితి ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజు గుత్తులపుట్టు మండల కేంద్రంలో సుమారు 16 పంచాయతీల ప్రజలందరూ కలిసి హుకుంపేట మండల సాధన సమితి ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సుమారు 3 మండలాలకు సంబంధించి 16 పంచాయతీలకు ఇక్కడ గుత్తులపుట్టు ప్రధాన కేంద్రంగా, మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం కూడా పునర్విభజన ప్రక్రియకు సుగమం చేసింది కాబట్టి మంత్రివర్గాన్ని మేము ఒకటే విన్నవిస్తా ఉన్నాం. ఈ యొక్క గుత్తులపుట్టు మండల కేంద్రాన్ని ఏర్పాటు చేసి 16 పంచాయతీల ప్రజలకు మెరుగైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ 16 పంచాయతీ ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని కల్పించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.